Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. దేనిని మనం కాపాడుకోవాలో వాక్యం మనకు తెలియజేస్తుంది. లోకంలో మనుషులు చాలా వాటిని కాపాడుకుంటుంటారు. ఆస్తిని కాపాడుకుంటారు, ధనాన్ని కాపాడుకుంటారు, వస్తువులను కాపాడుకుంటారు. యవనస్తులు వాళ్ళ రహస్యాన్ని బయటపడకుండా చూసుకుంటారు. అయితే బైబిల్ చెప్తుంది, మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతున్నాయి. మన హృదయము చాలా శ్రేష్టమైనది. మనము దేనిని నింపుకుంటామో అది ఉంటుంది. అందుకనే సాతాను మన హృదయాన్ని దురాలోచన వైపు నడిపిస్తాడు. ఎప్పుడైతే మన హృదయము దేవుని వాక్యాన్ని నింపుకుంటుందో అప్పుడు మనము వెలుగుమయమవుతాము. జీవితమంతా మంచి దిశలో నడుస్తుంది. అదే హృదయము దేవుని వాక్యం ఉండకుండా దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, అబద్ధములు వీటన్నిటిని పెట్టి మనిషి హృదయాన్ని పాడు చేయుటకు అపవాది ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనం ఎక్కువగా హృదయాన్ని కాపాడుకోవాలి. అయితే మన హృదయాన్ని ఎలా కాపాడుకోవాలి అంటే హృదయం నిండా దేవుని వాక్యంతో నింపుకోవాలి. దేవునితో ఎక్కువ సమయం గడపాలి. దేవునితో గడుపుతున్నప్పుడు మన హృదయము కాపాడబడుతుంది. లేదంటే అపవాది చేతిలో చిక్కుకుపోతుంది. కావున మనం మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.